నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే రెనాల్ట్ డస్టర్ వెహికల్ అయితే తీసుకొచ్చాను, RXL variant అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016, ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా 2016లో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 82,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు టైర్లు కూడా ఒక 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, ఎక్కడ కూడా ఎటువంటి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్తో సహా 2016 ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. చాలు. ఒకసారి అయితే మీకు డోర్ లోపల కూడా చూపిస్తాను చూడండి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇక్కడ ఒక్క చోట అయితే సీట్కి కొంచెం ప్రాబ్లం ఉంది, ఇది అయితే వాళ్ళు చేసిస్తా అన్నారు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. రీడింగ్ చూసుకోవచ్చు, 82,380 కిలోమీటర్లు. Company fitted music system. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ రో కూడా చూసుకోవచ్చు, సీట్లు ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డోర్లు కానీ మొత్తం కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇలా బాగా అడుగులో మరి టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. బ్యాక్ టైర్లు అయితే లాక్స్ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. బాడీ లైనింగ్ కానీ డోర్లే కానీ ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు.
ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తుంది చూడండి. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చు, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. మీకు చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఎక్ బార్ స్టార్ట్ కరా భయ్యా. కొంతమంది అయితే అన్న మీరు స్టార్ట్ చేసి చూపించలేదు అంటున్నారు. అది మినిమం బేసిక్ అండి. స్టార్ట్ ఏ బండి అయినా సరే స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది, అది పెద్ద ప్రాబ్లమే కాదు. చూసారు కదా, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఇది చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము పర్ఫెక్ట్గా అన్ని చెక్ చేసుకున్న తర్వాత చూపిస్తాం. एक बार ऑफ करो भैया, फिर एक दोबारा స్టార్ట్ करो एक बार. చూసారు కదా, ఏ బండి అయినా అవుతుందండి. ₹1,00,000 బండి అయినా సరే ఇట్లా సెల్ఫ్ కొడితే స్టార్ట్ అవుతుంది. దానికి చూపించాల్సిన అవసరం అయితే ఏం లేదు. బండి ఒరిజినాలిటీ ఉందా లేదా అన్నది చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మేము పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత చూపిస్తాం. మొన్న అన్న అయితే అన్న మీరు బండి స్టార్ట్ చేసి బెటర్ అయిందని అడిగాడు, అందుకే అయితే చూపిస్తున్నాను. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Renault Duster RXL variant, 2016 model, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 82,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 4,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఒరిజినాలిటీ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. నేను ఏ వెహికల్ పెట్టినా సరే 100% క్వాలిటీ ఉంటేనే మన ఛానల్ అయితే వీడియో అయితే పెడతాను. లేకపోతే అది కాకపోతే ఇంకొక బండి అయితే పెడతాను, కానీ ఏదో ఒకటి అయితే పెట్టను. వెహికల్ అయితే ఫస్ట్ క్లాస్గా ఉంది. 4,50,000. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. Sir బండి మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.